Hello everyone, welcome to my channel vekshavlogs. So ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. మా మొత్తం ఫ్యామిలీతో ఒక వీడియో అయితే షేర్ చేయబోతున్నాను.
గుడ్డు క్యాప్ పెట్టుకోరు.
అలాగే కొన్ని ఇయర్స్ తర్వాత మా ఇంట్లో సెలబ్రేషన్స్ అనమాట. అలాగే ఒకే రోజు రెండు సెలబ్రేషన్ చేసుకున్నాము. సో అవేంటో మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఏ గుడ్డు గుడ్డు చెప్పు హ్యాపీ బర్త్డే.
సో ఇక్కడ చూడండి, మా నిశ్విక Full రచ్చ చేసింది అనమాట వీడియోలో.
Happy birthday.
పాపం తన ఫుల్ హ్యాపీ హ్యాపీ. తనకు ఊహ తెలిసినాక ఇది ఫస్ట్ సెలబ్రేషన్ అనుకుంటా. సో సెలబ్రేషన్ ఏంటంటే ఈరోజు మా అక్షయ్ బర్త్డే అనమాట. అక్షయ్ది నైన్త్ బర్త్డే. ఫస్ట్ బర్త్డే ఫ్యామిలీతో అందరితో కలిసి సెలబ్రేట్ చేసామండి. ఇది ఇంకా సెకండ్ టైం అనమాట. నైన్త్ బర్త్డే అనుకోకుండా ఊళ్ళో సెలబ్రేట్ చేసుకున్నాము.
ఆ కట్ చేసేస్తుంది
ఇక అందరం ఒక పని మీద వెళ్ళాం కాబట్టి కలిసి చేసుకున్నాం.
సరుకులకి
సో అక్కడక్కడ వాయిస్ ఇస్తుంటాను, చూస్తూ ఉండండి ఫుల్గా.
అది గుంజుకుంది. Happy birthday,
cut చేయి.
happy birthday. గుడ్డు Geet బోల్ బేటా తూ తోయ్.
Happy birthday to you Akshay. Akshay ఇచ్చుకోలేరా?
మీకు చూడండి, పేరు కూడా తెలియదు, బర్త్డే ఫంక్షన్కి వచ్చింది.
శేషు శేషు
నంబర్ వన్ క్యాండిడేట్
మస్త్ की तब कोणी की कोणी
తినే మింగేసి పెట్టేసి ఇంకా
కత్తి పొడిచింది.
గుడ్డు.
లక్కీ నువ్వు పెట్టు పెట్టు.
నువ్వు పెట్టారా? అన్నయ్యకి తినిపి.
చెప్పు చెప్పకు రుద్దురా, చెప్పకు రుద్దు, చెప్పకు రుద్దు.
తినేది అది.
అన్నయ్య అన్నయ్య కరా, ఇగో అన్నయ్య, అన్నయ్యకి తినిపి.
గుడ్డు ఇదే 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 ఓయ్.
తినేది అది, రుద్దేది కాదు.
రుద్రా మమ్మీ మాట వింటావరా? రుద్దేశాల. ఇగోరా.
రుద్దేశాలే.
Happy birthday.
ఎవడు దేకో, ఎవడు దేకో ఎక్కడ ఏమన్నా ఏ చిన్న మంచి నిలవాడు.
ఆగు యశు.
ఎవడు దేకో. అమ్మా అంత మన ఫోటో మన పనిష్మెంట్.
దయానే దయాని మస్తు గ్యాప్.
ఇప్పుడు గుడ్ గాడ్.
చిన్న శశి చూడు. ఏ గుడ్డు ఎవడు దేక్.
చలో పెద్ద అక్షంతలు కదా, ఇగో పర్లా.
అయితే చాలా ఇయర్స్ తర్వాత సెలబ్రేట్ ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఫుల్ హడావిడి హంగామా ఉందండి. సో ఇదొక నాకు మంచి మెమొరీ కాబట్టి నేను వాయిస్ ఏవి డిలీట్ చేయకుండా ఒరిజినల్ వీడియోనే పెట్టి అక్కడక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను.
तुम्हारा చేసి వాళ్ళు చూసి ఖరా నాకు ఫోటో
ఇటు జరు, ఇటు జరు.
తినిపిరా, హ్యాపీ బర్త్డే రా.
ఫోటో కాలే.
రే దాదాకు తినిపి. ఏమవుతుంది బేటా? Happy birthday once again.
Happy birthday.
Okay
Happy birthday రా.
చిన్న చిన్న ఖరా నాకు हो हो दिन
మటన్ తూచుగా.
Happy
Happy anniversary.
Happy anniversary, happy anniversary, happy anniversary.
happy birthday కాదు బేటా, happy wedding Anniversary.
Rama
అగడి తమ్దే గాలోని కాకా కాకిన్ గాల్ అగడి అగడి కాకిన్ గాల్ కాకిన్ గాల్ కాకిన్ గాల్ కాకిన్ గాల్ అగడి కాకిన్ గాల్.
हम तू काय करा
ఎక్స్పీరియన్స్ పర్సన్ చెప్తున్నాడు ఏంది అబ్బా.
ఫోటో ఫోటో రెడీ.
ఫస్ట్ మీ ఇద్దరు, తర్వాత వారిద్దరు.
ఇక్కడ ఖాళీ ఫోటోతోని ఐకొని మన
మమ్మ ఖరా.
గుడ్డు గుడ్ తు వరా బేటా సేవ్ కరి కాడ్రజ్ దేరక్క శశి జరుగు
అయితే ఇక్కడ మా అత్తయ్య మావయ్య అనమాట, మా రిలేటివ్స్ అంటే మా పాల సొంత పాలలు మా చి- అత్తయ్య మావయ్య. సో మా అత్తయ్య మావయ్యది యానివర్సరీ కూడా ఉంది ఈరోజు. సో వాళ్ళకు కూడా మేము సర్ప్రైజ్గా కేక్ కటింగ్ చేయించాము, తెలియనే తెలియదు అసలు. అంటే అక్షయ్ బర్త్డే కనిపించి కటింగ్ అనమాట. సో అందుకే రెండు సెలబ్రేషన్స్ అని చెప్పానండి, బర్త్డే యానివర్సరీ రెండు కలిపి చేసుకున్నాం అనమాట.
జర ढाई రోని డాడీ జర ढाई ఆ నువ్వు ढाई आवतो
చాలా హ్యాపీ, చాలా బాగా అనిపించింది కూడా. మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కంటిన్యూ చేసేయండి.
ఏడు దేకో.
ఓకే.
Okay done.
చలో.
డి డి మారత్ దేఖ ఆ ముగ్రా కాల్ ముగ్రా
అగడి కేక్ బొట్టు చొబ్బ అక్షింతలు రేడ్ బొట్టుతో బొట్టు చొబ్బడు ఉర్పతి అక్షింతలు రేడ్.
छोड़ हाथ छोड़ दे.
దండం పెట్టు, దండం పెట్టుకోరా.
శ్యామ, తూ టీచర్ కాబట్టి
ఓరే అబ్బాయి ఓరే రిజోన్.
ఇదే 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 నాయనమ్మ, అమ్మమ్మ, అన్నన.
हाँ.
అక్షింతలు అక్షింతలు అక్షింతలు.
అరే మత అత్ర మత మమ్మీ నో సగే.
మొత్తం పడుకోయి పాంచ్ రూపాయలు దబ్బ.
మా ఫూఫీ.
చిన్న ఆగరా.
ఆగరా, ఏం తీయకరా ఏం తీయకరా ఆగు ఫోటోలు కానీ నువ్వే తినది.
అరే ఎంత ఉందారా? ఉందా చెప్పరా రే, లేదంటే ఎంత ఉంది? ఎంత ఉందా? ఎంత ఉందా?
జే- జేబు నిండిపోయింది.
ఫోటో.
తాత కేడుగురా.
చాట్ల చాట్లో ఉన్నా.
వేడియా వేగి వేగి కావు గోటు గోటు కాదు నువ్వు.
తినేసేయి.
ఆ, తినే తినే.
మింగే.
ఈ బర్త్డేకి వెయ్యి, నెక్స్ట్ బర్త్డేకి రెండు వేలు.
సవార్ పరాతి ఒకటే నీకు.
అబ్బా, మంచి మొగ్గు కాలందరు.
హాయ్ రే, నువ్వు నేను ఫ్రెండ్స్ ఈరోజు అక్క. ఏ నువ్వు ఏదిరా?
దండం పెట్టుకో బేటా.
అబ్బడ్డే అబ్బడ్డే.
हाथ में देख, हैप्पी बर्थडे हाथ में देख सुनता.
కేకే పర్ మేల్
ये मेलच मेल जे कोनी.
మేలేదు కాయ కాయ.
కౌన్సని ఖరా కషామక.
అదనే మత్ చిన్ని చిన్ని ఓన్గా స్మైల్.
ए మన హల్లి అచ్చా వెరీ.
ఇటు చూడా లక్కీ. చాలు ఓ. అరే నువ్వే తినరా చాక్లెట్స్, ఆగురా కొంచెం ఆగు, ఫోటోలు కానీ.
తుతులు తుతులు తుతు.
ఈ చిన్న పాప మేఘాంశి దీని పేరు. మా సతీష్, మా మరిది సతీష్ ఉండు కదా, మా సతీష్ వాళ్ళ పాప అనమాట, మా చిన్న మామయ్య వాళ్ళ మరిది. సో మా నిషిక ఈ పాప మా ఇంట్లో పాపకు తెలియదు, బట్ మా నిషిక రచ్చ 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 చేసింది, తనకు కొంచెం అర్థమవుతుంది కాబట్టి.
అరే, సిగ్గుపడితేమోరా, నవ్వురా అదరా.
మింగే తినేసి.
కేక్ పెట్టు, ఇది పెట్టు, తీసుకో.
ఏ
జరా జరా జరా.
रुको.
కష్టపడుతున్నామా నిసి.
మామ పెట్టు.
అబ్బడ్డే అబ్బడ్డే సరే అబ్బడ్డే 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 అబ్బడ్డే.
తింటే తింటే.
తమో తమో తమో. ఏ సరే రే.
ఏ చిన్ను, ఇది ఆదం అత.
ఏ నిషు నిషు ఏ జర్రా రే
హ్యాపీ బర్త్డే
ఏ చూడరా రే తర్వాత పెట్టు కింద కానీ.
శశి బాబాయ్ వాళ్ళ పిల్లలు పెట్టవా కేక్? ఇగో వీళ్ళు మరీ కేక్ పెట్టించుకొని మరి తింటుంది చూడండి ఈమె.
यार चोरा बरे खाची रे वो चोरी खैर गोरी
శశి బాబాయ్ వాళ్ళ పెట్టు కేక్ పెట్టు. ఆ? వద్దు. ఆ. ఆడు బాబాయ్ పెట్టు.
మంచిగా పెట్టు మూతికు.
మత్ మత మతలా బాయ్ ज्योति और इसे ये करना कि देख खा ले निशु का एक एक चॉकलेट खा ले केक पाड़ ले भाया संजू भाई।
గట్టిగా.
ఏ మీరు కూడా రండి రా ఆకాష్. శశి మీ యశు మీ ఫ్రెండ్ తీసుకో.
బాగా బాగా
సంజు భాయా చెప్పు.
పైకి చూడు, పైకి చూడు.
హలో ఎక్స్క్యూజ్ మీ వంట కరు మావ.
అరే నవ్వురా రే నవ్వురా.
అరే ఉండని రారా మళ్ళీ కడుక్కుంది కానీ.
అరే తూ అలా తిల్లు నాకు काय गली दे లక్కీ.
సో ఇదన్నమాట ఈసారి మా అక్షయ్ బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి ఫ్యామిలీ అందరితో కలిసి. చాలా ఫస్ట్ బర్త్డే చేసుకున్నాం, ఇది సెకండ్ బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. సో తను కూడా ఫుల్ హ్యాపీ అనమాట, మేము కూడా హ్యాపీ. సో తనకు ఫుల్ కలెక్షన్ అనమాట. ఎవరు డబ్బులు ఇచ్చినా చేసుకొని జేబులో పెట్టుకు పిల్లలకి ఏదన్నా చిన్నది గిఫ్ట్ ఇచ్చిన చాలా ఆనందం కదండి. సో మా అక్షయ్ అయితే ఫుల్ ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇలా అండి అందరు బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఒకటేసారి రెండు అక్షయ్ బర్త్డే. అలాగే మా మావయ్య మా హస్బెండ్ ఫుల్ క్లోజ్ ఫ్రెండ్, మా హస్బెండ్కి బాబాయ్ కూడా. సో అట్లా బా బాగా క్లోజ్ అనమాట మాకి. సో అది సెలబ్రే యానివర్సరీ ఇవి రెండు కలిపి చేసుకున్నాం. సో బాగా అనిపించింది చాలా ఇయర్స్ తర్వాత ఫ్యామిలీతో. సో సడన్గా ఊరు వెళ్ళి ఉండే కాబట్టి అక్కడే సెలబ్రేట్ చేసేసుకున్నాం ఈసారి. సో ఇదండి, మీకు నచ్చింది ఆ వీడియో? నచ్చితే please do like, share and comment. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.